అంత స్పీడ్ పోతుంది మన షిప్, ఎంత పెద్దదైనా సరే.
కోస్ట్ గార్డ్ నేవీది.
ఎవరిది?
ఇది నేవీది. మన ఇండియన్ నేవీ ఉంటుంది కదా, దాన్ని అవి వేరే వేరే కంటైనర్స్ ఉన్నాయి.
మొత్తం చూసుకున్నట్లయితే ఇది పంకలు తిరుగుతూ ఉంటే ఇట్లా అని ముందుకు వెళ్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. మీరు Vizag వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది షిప్ అనేది విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది, పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. మా
Sir, drinking water.
మనం ఇప్పుడు Submarine షిప్ దగ్గరకు వచ్చినాం. ఎంట్రీ కానికి 70 రూపీస్ అంట. లోపల ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో ఇది. చాలా పెద్దగా ఉంది అది.
ఏం లేదు సార్, ఒక Submarine ఒకటి పాకిస్తాన్లో ఒక పెద్ద డబ్బున్న అతను, వాళ్ళ కొడుకు, తను, ఇంకొక పెద్ద షేట్స్, ఒక ముగ్గురు, మొత్తం ఐదుగురు కలిసి ఒక టైటానిక్ చూడటానికి వెళ్ళారు.
మొన్న వెళ్ళిన వాళ్ళు ఒక 5-6 నెలల క్రితం అయింది.
అయితే ఎక్కువైంది. ఆ టైటానిక్ షిప్ తయారు చేసుకో, అది తేలిపోయింది.
ఆ,
ఇంత బాడీలో ఇంత ముక్క కూడా దొరకలేదు. ఎందువల్లంటే అంత ఈ Submarine 280 మీటర్ డీటూడికి వెళ్తారు. 280 kg pressure అంటే 28 kg pressure act అవుతుంది. మరి చూడండి, చిన్నపిల్లలు పళ్ళు కొరికి ఎలా సౌండ్ వస్తుంది, కట్ కట్ అని. ఈ హల్లో అలా సౌండ్ వస్తుంది, కట్ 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 అని. అందులో లోపల మేము ఉంటాం. కానీ భయం అంటూ వేస్తుంది. మేము మనుషులమే, మేము ఇదే.
ఆ,
అప్పుడు ఎలా చేస్తుంటాం అంటే కంట్రోల్ చేసుకుంటాం. మాకు ఏం చేస్తుంటే ఆ డెప్త్ గేజ్ ఉంటుంది, ఎంత కిందకి వెళ్తుందో చూపిస్తుంటుంది. డెప్త్ 240, 220 అలా చెప్తుంటుంది depth gauge. Every compartment having one depth gauge ఉంటుంది.
ఆ.
డెప్త్ గేజ్ అంటే ఎంత కిందకి వెళ్తున్నాం అని చెప్పేసి చూపిస్తుంటుంది. ఆ డెప్త్లో ఎలా ఉంటుంది, కొంతమంది సైలెన్స్ ఉంటారు, మాతో పాటు చేసే పని చేసేవారు. వాళ్ళు ఏం చేస్తారంటే అలా ఫీల్ కానీ వస్తే వాళ్ళు తీసేస్తారు Submarine లోపల నుంచి. అలాంటి వాడు మాకు పని చేయాలి. ఎప్పుడే
భయపడకుండా నిలబడాలి.
ధైర్యంగా ఉండగలిగిన వాడే మాతో రావాలి.
అవును
లేకపోతే వాడి వాళ్ళు ఇంకోటి భయపడిపోతారు.
అవునవును, పాడైపోతుంది.
అందులో ఏం చేస్తారు వాళ్ళు అమ్మ 280 meters
Maximum depth, maximum depth ఎప్పుడన్నా అది ఎక్సీడ్ అయిందా?
అండ్ నాకు అందాక వెళ్ళలేదండి. మరి యాక్చువల్ మ్యాక్సిమం డెప్త్ అది 150, 180 దాకా వెళ్ళాం.
అది ఇందులోనే డ్యూటీ చేశారు మీరు?
అదే చాలా ఎక్కువ. ఇందులో నేను చేసిన 3 సబ్మెరైన్లు అండి, మక్షీర్, కరంజ్, కుసురా.
ఓ, కుసురాలో పనిచేశారు మీరు.
కుసురా పనిచేస్తాను లాస్ట్లో, అదైనా ఒక 3 నెలలు అంతే, ఎక్కువ కాదు. మిగతా రెండు కూడా
అంటే ఎప్పుడు చేశారండి కుసురాలో?
కుసురా.
అది లాస్ట్ రిటైర్డ్ అయ్యే ముందు చేశాను. ఈ ఇయర్ గుర్తులేదు, రిటైర్డ్ అయ్యే ముందర చేసింది అనమాట.
కుసురా.
బాగుందండి, చాలా సంతోషం.
చాలా సంతోషం.
నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
Thank you.
A submarine का नाम है INS Kusura. ये తెలుగు హిందీ అర్థమవుతా, హిందీ అర్థమవుతా.
रामू, इधर निकाले ये वाला। भैया निकाले कुछ।
भैया नहीं निकाल रहे।
हमारा भैया निकाल।
ఇది
So this is was prison.
हम्म।
నమస్తే.
పైలటా?
అది కూడా చూసుకొని
ऑन करो ना, ऑफ करके चला रहे तब से। पूरा ऑफ तो था।
కొంచెం ఇటు రావాలి.
अरे, पहले से फिर निकालना पड़ता है।
Start sir.
जाओ चलो।
పిల్లలు కూడా ఇలా ఇక్కడ
ఊతకోయలు
అలా చూస్తున్నట్లు ఉంది.
ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు కావచ్చు.
ఇది పడుకునేది.
చాలా అంటే చాలా బాగున్నది.
ఇది
క్యాప్టెన్.
ఈ స్లీపింగ్ 3 బెడ్స్ ఉన్నాయి.
ఇగో తీసి చూడొచ్చు అనుకుంటా.
లైవ్ మనుషులు ఉన్నట్టే ఉంది.
ఇక్కడ కూడా పడుకొని అవి తినేసి
తినే ఫుడ్ ఇది.
అంతర్గాములు గుర్తించడు
ఇలా కిందికి వెళ్తారు కావచ్చు. కింద కూడా ఇంకా ఉన్నాయి మొత్తం. ఆ గడ్డం నిజమైనట్టే ఉన్నది.
కదా. ఇప్పుడు హాయ్ అనాలంటే అందరూ ఉరుకుడే ఉరుకుడు.
పడుకున్నట్టే ఉంది. లోపల
అన్ని మిషన్లో ఉన్నాయా
Submarine కదా ఎట్లా ఉంటుంది మొత్తం. ఇక్కడ మీటర్ రీడింగ్ కానీ బాగుంది.
నేను నన్ను
ఇది మనకు కొత్త ఎక్స్పీరియన్స్ ఇది. ఎందుకంటే ఇందులో చూడండి, మీకైతే చూసుకున్నట్టయితే ఇక్కడ Submarine నీళ్ళు లోపల పోయినప్పుడు సముద్రం లోపల వాళ్ళు ఎంత ప్రెషర్ ఉంటారో అసలు పెట్టుకోనికి ఇట్లున్నా చూడండి. ఒక్కొక్క ఎట్లా ఎక్విప్మెంట్ సెట్ చేసినారు అసలు చెప్పాలంటే ఒక రేంజ్లో ఉంది వాళ్ళు అప్పటికప్పుడు. ఇక్కడ చూడండి డెప్త్ ఎక్కడ ఉంది ఏంటి అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇందులో ఏదో మనకు అంత పిచ్చి పిచ్చి ఉన్నది కానీ ప్రతి దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది ఇందులో. ఇది ఇంజన్ హీట్ అయినప్పుడు దీన్ని ముట్టుకుంటే చాలా వేడిగా వస్తుంది. అది ఇది అని మనం సినిమా చూసినా గాజీ మూవీలో ఉంటుంది. ఇవి తిప్పుతూ అంటారు కిందికి పైకి డౌన్ చేయడం. ఇగో ఇక్కడ ఇది కూడా మేజర్ పార్ట్ అక్కడ చేసినప్పుడే కనిపిస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఇది మీరు డమ్మీది అనుకోవచ్చు, డమ్మీది కాదు, రియల్ది. ఇది రియల్ Submarine ఇది. ఈ Vizag లో వీళ్ళు మన విజిటర్స్ కోసం పెట్టిండ్రు.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రేడియో రిసీవర్ అని ఉన్నది. ఒక్కొక్కటి మొత్తం గృహాలు ఉన్నట్టున్నది షిప్లా. మొత్తం అన్ని మోటార్లే ఉన్నాయి ఇలా, అన్ని పైపులు మోటార్లు, మొత్తం స్టీరింగ్ ఉన్నది.
ఇక్కడ చూసినట్టయితే మనం వాళ్ళకు వచ్చిన మెడల్స్ గిఫ్ట్లు అని ఇక్కడ మనం చూడండి. ఒకవేళ వాటర్ లోపల మొత్తం లోపలికి ఏమైనా మిస్ అయిపోవాలంటే అక్కడ సూట్ ఉంది చూడండి లోపల వాటర్లో పోయి మనం సినిమాలో చూస్తుంటాం కదా అదే అది. ఈ పక్కన వాటి ప్రెషర్ కంట్రోల్ సంబంధించినవన్నీ ఉన్నాయి. ప్రెషర్ కంట్రోల్ ఏంటి ఏంటి అని మొత్తం ఉంది. ఇక్కడ చూసినట్టు మొత్తం ఇంజన్లు, బ్యాటరీ, ఇదంతా మొత్తం బ్యాటరీ సంబంధించిన రోల్ అంత దీంట్లో ఉన్నట్టుంది.
వీళ్ళకు టిఫిన్ చేసుకోనికి, ఫుడ్ ప్రిపేర్ చేసుకోనికి. ఎక్కడ చూసినా సరే మీకు మొత్తం పైపులు, ఆ మీటర్, హీట్ రీడింగ్స్, షాక్ అబ్జర్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఇది ఇంకో కంపార్ట్మెంట్ అనుకుంటా. అసలు కొత్త ఎక్స్పీరియన్స్ ఉంది ఇలా మేము చేస్తున్నప్పుడు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మీరు బయట కొండలల్లా అది చూసిండ్రు, కానీ ఫస్ట్ టైం మనము కొత్త ఎక్స్పీరియన్స్ ఈ సబ్మెరైన్ అని మొత్తం రియల్ కదా. ఎక్కడ చూసినా సరే ఇవేమో బటన్స్ అన్ని, లైట్స్ ఇవన్నీ, కంట్రోల్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది వస్తే. మీరు ఒకసారి కంపల్సరీ Vizag వస్తే 70 rupees entry ticket అంతే. చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేస్తూ ఉండండి.
ఇది మన సబ్మెరీన్లో మెయిన్ ఇంజన్ బోగి. ఇది మీరు చూసుకున్నట్లయితే మొత్తం అన్ని ఇక్కడ ఇంజన్లే ఉన్నాయి, అన్ని ఇంజన్లే ఉన్నాయి ఇక్కడ మనకి. మీరు అక్కడ చూసుకున్నట్లయితే జనరేటరు మొత్తం అన్ని ఇంజన్లే ఉన్నాయి, మోటార్లు, ఫ్యాన్లు, పైపులు, లైట్లు. మెయిన్ ఇంజన్ ఇది. పెద్ద పెద్ద ఇంజన్లు ఉన్నాయి ఇక్కడ. మా ఖాళీ నడుస్తుంటేనే ఇలా భయం అవుతుంది. వాళ్ళు 200 ఫీట్ల లోపలికి పోతే ఇంకా వాళ్ళకి ఎంత భయం అవుతుందో.
అలాగే ఇంకో క్యాబిన్ ఇది. మీరు ఇందాక ఇప్పుడు మెయిన్ ఇంజన్ క్యాబిన్ చూసిండ్రు కదా, ఇది కూడా అలానే ఇంకొక స్పెషల్ క్యాబిన్. ప్రతి క్యాబిన్ చూసినా సరే మీకు ఇక్కడ డిగ్రీస్ కానీ, పెద్ద డెప్త్ పోతున్నప్పుడు అది ఇవి మొత్తం ఏంటంటే మీరు ఇదంతా పాతది రీసెంట్ పెయింట్ చేసినట్టున్నారు. ఇక్కడ మెయిన్ అనుకుంటా ఇది నాకు తెలిసి ఇదే అనుకుంటా మెయిన్. అంటే డౌన్ డెప్త్ పోతుంది ఇక్కడ కనిపిస్తుందా, ఇదే అనుకుంటా మెయిన్.
స్టీరింగ్ ఇది మలపనికి అనుకుంటా.
మీకు లెఫ్ట్ రైట్ అనేది బాగుంది, కొత్త ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. మీరు చూసినట్టే కింద మనమైతే ఇప్పుడు క్యాబిన్ మధ్యలో ఉన్నాం కదా, కింద కూడా ఏదో సంథింగ్ ఉంది. ఏదైతే మెయిన్ కంపెనీ ఇంజన్ కూడా రేడియేటర్ లాగా ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది అది మొత్తానికి అయితే. ఎక్కడ చూసినా సరే మొత్తం ఇంజన్, ఆ బెల్ట్లు మొత్తం ఐరన్ ఉన్నది. ఇంత ఐరన్ నీళ్ళ లోపలికి పోతుంది, పైకి వస్తుంది. వాళ్ళు ఎట్లా క్యాప్టెన్ ఎట్లా చేస్తే అట్లా వస్తుంది. సో చూడండి ఎక్కడ చూసినా మొత్తం స్లో మొత్తం ఫుల్ అన్నీ కనిపిస్తుంది. ఇంకోటి ఇది ఒకటి ఏంటంటే మీరు అనుకుంటారు కదా, అరే లోపల పైకి ఎట్లా పైకి వెళ్తారని చెప్పేసి, ఇది అది బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇది పట్టుకొని డైరెక్ట్ ఇది క్యాప్ ఇది ఎక్కి పైకి ఎక్కి చూస్తారు మొత్తం పైన ఉన్నప్పుడు. బాగుంది. మొత్తము ట్రిప్ అంతా అయిపోయింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చినాము, ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళిపోతాం.
हाँ, है क्या आपके पास अमेक्स का कुछ?
మళ్ళీ మీరు బయటికి రాగానే మీకు సీ కనిపిస్తుంది.
नहीं नहीं, अमेक्स कुछ पुराना वाला है तो। नहीं नहीं, वो नहीं, वो नहीं।
నా.
जाते 5 साल 6 साल।
అవునవును.